నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి అందరూను? ఇవాళ మీ అందరికీ vadapallis kitchen నుంచి pottikkalu ఎలా చేయాలో చూపిస్తున్నారండి మా అత్తగారు. pottikkalu విత్ అల్లం పచ్చడి అండ్ కొబ్బరికాయ పచ్చడి అనండి. టేస్ట్ మాత్రం కాంబినేషన్ సూపర్ ఉంటుందండోయ్.
ఇదిగోండి మినపప్పు రుబ్బానండి రుబ్బు రోట్లోని. నల్లగా ఉందనుకుంటున్నారేమో అండి, ఇది మీకు తెలుసు కదండి. నేను పొట్టు ఎక్కువ ఉంచుతానండి. ఒక వంతుకి 2 వంతులు వేసానండి నూక, ఒక వంతు మినపప్పు అండి. దాన్ని మనం ఏ విధంగా చేసుకోవాలో ఇవాళ ఇంకొక కొత్త రకమైంది మీకు నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, నేను ఒక మొన్న మధ్యన యానాం వెళ్ళానండి. యానాం వెళ్తే మా పెద్ద ఎంకుడు గారింటికి పొట్టిక్కలని తెచ్చారండి. బాగున్నాయి అయ్యి అనేసి. అది మా అంటే అత్తమాట ఇడ్లీ అన్న పిల్లలు తింటారు కదండి, కొంచెం డిఫరెంట్ టైప్ టేస్ట్ కావాలి, చూడటానికి అట్రాక్షన్ ఉన్న పిల్లలు గమ్మున ఇష్టంగా తింటారనండి. పనసాకులో ఇది కూడా ఉందండి. ఇప్పుడు ఈ మధ్యన మీరు విన్నారో లేదు, వినే ఉంటారులేండి. ఇదేంటంటారు, షుగర్కి చాలా మంచిదని చెప్తున్నారండి. లోపల పనస తొనలు తీసేసిన తర్వాత అది ఉంటుంది కదండి, అది ఎండబెట్టుకుని ఈనుల్లా ఉంటాయి కదండి పొడవు పొడవుగాని పీసులాగా, అది ఎండబెట్టుకుని పొడిని తాగితే షుగర్ కంట్రోల్ చేస్తుందండి. షుగర్ రాకుండా కూడా ఆపి శక్తి ఉందండి. దీని ఇప్పుడు ఈ కొంచెం ఫ్లవర్ దీని వస్తుందండి ఉడికిన తర్వాత, అందుకని డిఫరెంట్ టైప్ టేస్ట్ ఉన్నట్టు ఉంటుంది. పిల్లలు కూడా బాగుంటుంది. ఒకటి రెండు కంటే ఎక్కువ తినలేమండి pottikkalu బాగా ఉడికితే. ఆ తర్వాత నూనె అవసరం లేకుండా మనకి నూనె లేకుండా కూడా మనం చేసుకోవచ్చండి. అది ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తున్నానండి. ఆకులు ఎలా పిన్నులు పెట్టుకోవాలో ఈ ప్రకారంగా pottikkalu తయారు చేసుకోవటానికి కొత్త సీపురు ఉంటే అండి, ఏదైనా పుల్లండి, అదిగోండి ఈ విధంగా పెట్టాలండి. ఇదిగోండి అది అటు పెట్టాం కదండి, మళ్ళీ అడ్డంగా మనమైనా ట్రైన్లో వెళ్ళిన జర్నీ చేసినప్పుడు కూడా పట్టుకెళ్ళొచ్చండి. చక్కగా ఉంటాయి కొత్త మోడల్ కానీ, ఇడ్లీలే కాకుండా. ఇదిగోండి ఇటు పక్కన నాలుగైపులా పిన్నులు పెట్టేస్తున్నామండి. పిన్నులు అంటే అదే ఇది కొబ్బరినండి. ఇంకా దీనికి ఆయిల్ కానీ ఏట్లకి ఆయకుడు అని ఇదివరకు చూసారండి, బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి అదిగో ఈ విధంగా నాలుగైపులా మళ్ళీ పిన్నులు పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఇలా షేప్ వచ్చేస్తుందండి. దానికి అదే మనం అలా పెట్టేసరికి దానికి అదే షేప్. అదిగోండి చూసారండి ఎంత బాగా కూర్చుందో. ఇది పనసకాయ ఫ్లవర్ కూడా కొంచెం వస్తుంది కదండి, అందుకని డిఫరెంట్ టైప్లో ఉంటుందండి. ఇదిగోండి ఆకులు ఏ సైజు ఉంటే ఆ సైజులో వస్తాయండి, మన ఇష్ట ప్రకారం రావు కదండి. షుగర్కి పనసకాయ ఇప్పుడు చాలా మంచిదని చెప్తున్నారండి. మీరు కూడా చేసి తినండి. షుగర్ గురించి, షుగర్ ఉన్నా లేకపోయినా కంట్రోల్ చేస్తుందండి మనకు. షుగర్ రాకుండా కూడా షుగర్ లెవెల్ ఒకసారి గమ్మున వెళ్ళనవదండి, మెల్లి మెల్లిగా పంపుతుంది అనమాట అండి ఫుడ్ని.
ఇదిగోండి, ఇటు పక్క ఊడింది, ఇది దీన్ని పెడదాము. కొంచెం మెల్లిగా చేసుకోండి, లేకపోతే మీకు పిల్లలు ఉన్న వాళ్ళు అయితే, డ్యూటీ ఉన్న వాళ్ళు అయితే సందకాడ చేసి ఉంచుకున్నా పర్వాలేదండి ఇలాంటిది. ఇదిగోండి, ఇదిగోండి, ఈ విధంగా మనం ఎన్ని కావాలితే అన్ని చేసుకోవచ్చండి, కానీ ఎక్కువ తినలేమండి. దీంట్లోకి అల్లం పచ్చడి, ఇదేంటి కొబ్బరికాయ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఆ రెండు తయారు చేద్దామండి ఇందులో వేసి. ఇదిగోండి, ఒకవేళ దొరికితే దీని ఫ్లేవర్ అలా వస్తుందంటే అండి, పనసకాయ తిన్నట్టు కాదు, ఏదో ఆకు డిఫరెంట్ టైప్లో వస్తుందండి. ఇదిగోండి, ఇటు పక్క చూడండి, ఇదిగో నీళ్ళు పెట్టుకున్నాను. కొద్దిగా నీళ్ళు పోసి దీంట్లో ఇది పెట్టి దీని మీద ఇది పెట్టేస్తామండి. ఇదండి pottikkalu అంటారు. ఇదిగోండి, ఇందులో కొంచెం మెంతులు కూడా వేసుకోండి. వేసుకుంటే మేము వేసుకున్నామండి, మీరు వేసుకుంటారో లేదని నేను చెప్పలేదండి. కొద్దిగా మెంతులు కూడా వేసుకుంటే అండి మంచి ఆరోగ్యానికి మంచిదేనండి, ఇంకేమీ కాదండి. ఇది మీకు షుగర్ని కంట్రోల్ చేసి పనసకాయలో మట్టుకి ఈ మధ్యన ఎక్కువ చూపిస్తున్నారు, మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను. అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేను మీకు ఏదో ఈ బుడిబక్కని చేసి చూపించాలని అనుకుంటలేదు. మన వల్ల ఒకళ్ళన్నా ఆచరిస్తే ఇప్పుడు ఇది మంచిదే కదా అన్నట్టుగా నేను చెప్తున్నానండి. కొంచెం చెయ్యండి, బయట కొనుక్కునే కంట ఇడ్లీ పిండి ఉంటే చేసుకోవచ్చండి. ఏదైనా సరే ఇంట్లో చేసుకు తినటం నాకు ఇష్టం అండి. అందుకే మా ఇంట్లో నేను కొన్నామని ఎక్కువ నేను ఇంట్లో తెచ్చుకుంటానండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ లిక్విడ్ మనం లోపల వేసుకుంటే బాయిల్ అయినా మంచిది కదండి, బీపీ కాట్లకి మనకి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకుందాం ఒకటి. నాకు తెలిసి నేరేడు పండు ఆకుతో కూడా చేయొచ్చండి. నేరేడు పండు ఆకు కూడా షుగర్కి డాక్టర్లు చెప్తారు, నేను హాస్పిటల్లో చేసిన లెక్క ప్రకారం చెబుతున్నాను, తాగమని చెప్తారండి. నేరేడు పండుది కూడా రసం అండి. పొంగుతాయి కదండి, బాగా పెద్దగా అయినా తినలేరు. ఇదివరకటి వాళ్ళు అయితే 3-4 తినేవారు, కానీ ఇప్పుడు వాళ్ళకి చెయ్యలేకపోతున్నారు, పనులు తినలేకపోతున్నారండి. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి అండి. నిన్న పునర్నవ పెట్టాను కదండి, అది నిజంగా మనకి పునర్జీవితం ఇస్తుందండి. చూసి మీరు అందరూ చేసుకుని నాకు ఏదైనా చెప్తే తినండి, చెప్పకపోయినా పర్లేదు, కమ్సే కమ్ సూట్ చేసుకోండి. ఆకులు సైజు తేడా ఉన్నాయండి, అందుకే డిఫరెంట్ డిఫరెంట్ టైపులు వస్తున్నాయి.
ఇగోండి, స్టవ్ ఆన్ చేసానండి. ఒక 10 నిమిషాల్లో మనకి మూత పెట్టుకుంటే ఒక 20 నిమిషాలు పడుతుందండి. ఇడ్లీ ఎలాగో అలాగే అండి, దీన్ని సేమ్ అండి. కాకపోతే పచ్చడి నేను ఈ లోపల మీకు చూపించానండి. పచ్చడి చేసి ఈ లోపల అయిపోతాయండి. ఇదిగోండి మన పొట్టిక్కలు తయారైపోయినాయండి. ఇదిగోండి తీసుకు తినేయటమండి. ఇదిగోండి ఇడ్లీ, ఇదిగోండి ఇలా తీసుకుని మనం తినేయటమండి. తక్కువ వేసింది, ఇది వెడల్పు ఎక్కువ ఉందనండి. ఇదిగోండి చూడండి, ఇగో డ్రై మన ఇడ్లీ మాదిరిగానే అయిపోయిందండి. ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడి. నేను నిలవల్లం పచ్చడి పెట్టాను కదండి, మీకు ఫస్ట్ వీడియో అదే పెట్టినట్టున్నాను. అది కొంచెం పెరుగు కానీ నీళ్ళు కానీ ఏదైనా వేసి చేసుకోండి. మాకైతే ఇది గారెలోకి ఏంటంటే అన్ని నాటిలోకి కంపల్సరీ ఉండాలండి అల్లం పచ్చడి. మజ్జిగ అన్నం తిన్నా. ఇదిగోండి తెల్లగా ఉందనుకోకండి, మా కూరలు కూడా తెల్లగా ఉంటున్నాయండి. నేను ఎండుమిరపకాయ హాని అనేసి మీకు ఎవరికీ చూపించలేదండి. ఎండుమిరపకాయ అంత మంచిది కాదండి. అంటే ఇలా పచ్చట్లో అనగా పప్పులో అనగా తాలింపుగా ఓకే అండి. అప్పడాల్లో అది ఇంత తీసుకున్నామంటే తేడా చేస్తుంది కదండి, అందుకు ఇదిగోండి మా పొట్టిక్కలు తయారు. మీరు కూడా చేసి చూసి మాకు పెట్టండి, ఎలా చేసారు ఎలా ఉందో నేను చెప్పింది ఉంటుంది. ఇది దీని ఫ్లేవర్ దీనికి వస్తుంది కదండి, అందుకు పిల్లలకి ఇంకొక కొత్త రకం డిఫరెంట్ టైప్లో ఉంటుందండి. ఎప్పుడు పచ్చడి ఇడ్లీలోకి చేసుకున్న పచ్చి ఎల్లుల్లిపాయలు ఒక 7-8 వేసుకోండి. అది చాలా నేను ఆరోగ్యానికి మంచి విషయాలు చెబుదామనేసి అన్నట్టుగా మనకేదో మన టైం పార్ అవుతుంది, నాలుగు డబ్బులు వస్తాయి అన్నట్టుగా మీ అన్ని ఇది చేస్తున్నానండి. అందుకని నేను మళ్ళీ మళ్ళీ ఎరుపు ఎక్కువ వేయట్లేదు అందుకే అండి. మైదా కూడా నేను ఎక్కువ చూపించలేదండి, పంచదార కూడా. ఇంకో విధంగా కాదండి, నాకు ఏదో రాక కాదండి. కారం వేయాలంటే వేసుకోవచ్చు అన్నట్లు కూరలు ఎంతంత, కానీ నెయ్యి తలుసుకోలేదండి. మన వల్ల ఒకళ్ళు పాడవకూడదండి, మీరు నలుగురు బాగుంటుంది నాకు కావాల్సిందండి. ఇదిగోండి,
ఇదిగోండి ఇడ్లీ ఉడికిందో లేదో అని ఎలా చూస్తామో సేమ్ ఇది కూడా అలాగే చూడాలండి.
ఇదిగోండి చిన్న ముక్క తీసి చూద్దాం. ఇదిగోండి అల్లం పచ్చడి అయితే నాకు ఎక్కువ ఫేవరెట్ అండి. ఇదిగోండి ఆ స్మెల్ వస్తుంది కదండి, పనసాకుల స్మెల్, అందుకు అదొక రకంగా ఉందండి. ఇదిగోండి పచ్చడి రెండు రకాలు కాకపోయినా ఒక రకమైన చేసుకోండి. అల్లం పచ్చడి ఉంటే ఇంకేం అక్కర్లేదండి బాబు, అందులో పెరుగు కలిపేసుకుని ఉంటే. ఇదిగోండి మా కోళ్ళకి ఇచ్చాను, ఇది తింటుంది పడిగలు. అండి మా కోళ్ళకి ఇచ్చాను, తింటుందండి. తిను ఎలా ఉంది చెప్పే, తిని చూసి. యానా వెళ్తే మా పెద్ద ఎపరాలు తెప్పించారండి ఇవి బయట నుంచి. ఎప్పుడు నేను అనుకున్నాను, అప్పుడు ఏమనుకోలేదు, అంత ఆలోచించలేదండి. ఇప్పుడు అనిపించింది అవును, ఆ డిఫరెంట్ టైప్ టేస్ట్ ఉంది కదా, చూద్దాం ఇవి అనేసి ఇవాళ చేసామన్నమాట.
బాబా
ఇదిగోండి పొట్టిక్కలు.
డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అత్తయ్య, అసలు సూపర్ ఉంది.
మీరు కూడా ఏమంటే ఏదైనా తాలింపు నుంచి అన్నం చూసారా, పచ్చట్లో కూడా తాలింపు ఎలా ఉంటే చట్నీ ఎలా ఉంది లేదు మీకు తెలియదు కదండి, షోగా ఉంటుందండి బాగా.
మీరు కూడా తప్పకుండా చేసి చూసి పొట్టిక్కలు అందులో పైన నువ్వులు వేసుకున్నా బాగుంటుందండి అలంకరణకి. నేను ఇవాళ శనివారం అని వేయలేదండి, అయితే ఇది వేసుకున్నా బాగానే ఉంటుందండి. బెల్లం కొంచెం నువ్వులు కలిపేసినా తినొచ్చండి. పైన ఉడికి ముందు మనం వేసామనుకోండి. అదిగోండి, ఒకవేళ ఇడ్లీలు తిని తిని ఇసుకొచ్చింది కదండి, ఇప్పుడు ఇది డిఫరెంట్ టైప్లో ఉన్నాయి కదా, సరదాగా తింటుంది. రెండు పచ్చళ్ళకి అయిపోయింది. మీరు కూడా తిని చూడండి కంపల్సరీగా.